Hi hello friends, welcome to Mamin vlog. పెళ్లి హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. మామిడి తోరణాలు కట్టడం అయితే మొదలు పెట్టేశాము చక్కగా మేళతాళాల మధ్య. ఏ శుభకార్యం మొదలైనా ఫస్ట్ మామిడాకుల్ని తోరణాలుగా ఎందుకు కడతారో మీకు తెలుసా? ఎందుకంటే మామిడి చెట్టును కల్పవృక్షంగా భావిస్తారు. శుభకార్య సమయంలో ఇంటి గుమ్మానికి మామిడాకులను కట్టడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మనం తలపెట్టిన కార్యం చక్కగా పూర్తవుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు శుభకార్యంలో పార్టిసిపేట్ అయితే చేయడం జరిగింది. చక్కగా ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు అందరు కలిసి. అంతేకాదండి, మా పిల్లలు కూడా హడావుడి చేసేస్తున్నారు, చూసేయండి. మేమేమన్నా తక్కువ తిన్నామా అని చెప్పి పెద్దవాళ్ళకి పిల్లలు కూడా చక్కగా హెల్ప్ చేసేస్తున్నారు. పిల్లలు ఉంటేనే కదా ఏ కార్యక్రమమైనా చాలా సందడిగా కనపడుతుంది. మామిడి తోరణాలు కట్టడం వల్ల దైవికంగానే కాకుండా సైంటిఫిక్గా కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే పెళ్లి సమయాల్లో, గృహప్రవేశ సమయాల్లో అతిథులు ఎక్కువగా వస్తుంటారు కాబట్టి గాలి పొల్యూట్ అవుతుంది. మామిడి తోరణాలు కట్టడం వల్ల చక్కని ఆక్సిజన్ రిలీజ్ చేసి ఆ ఎయిర్ని అంతా ప్యూరిఫై చేస్తాయి. ఇది కూడా ఒక సైంటిఫిక్ రీజన్. మామిడి తోరణాలు కట్టేశాక ఇంటికి చక్కగా పెళ్లి కల వచ్చేసింది కదా.